ఇదే సినిమాల్లో మీరు గంగ గంగతో రాంబాబా, గంగ గంగతో రాంబాబా ఏదో గంగవరం వస్తుంది. మత్స్యకారుల గురించి మాట్లాడే గంగ అంటే గంగవరం వస్తుంది తప్ప కెమెరామెన్ గంగతో రాంబాబు రావట్లా. అంటే నేను అందులో ఒక సీన్ ఉంటుంది కదా, మీరు అందరూ రండి అని సినిమాలో ఎక్కువ చెప్తే అది చాలామంది అనుకోవచ్చు అలా నిజంగా వస్తారా అని. సినిమాల వరకు సినిమాల వరకు సినిమాల వరకు సాధ్యమే కానీ నిజ జీవితంలో జరుగుద్దా అని చాలామందికి ఒక ఇది ఉంటుంది. అది pawan kalyan జీవితంలో అయితే జరుగుతుంది. ఇది అంటే నువ్వు నేను ఏం ఆశించను, be the change you want to be. నువ్వు ఏ కళ అయితే కంటున్నావో ఆ కళ నువ్వుగా, ఏదనుకుంటున్నావో సమాజం ఎలా ఉండాలనుకుంటున్నావు అది నువ్వుగా. నేను ఎవరిని ఏం అడగల, ఎవరిని ఏం ఆశించను, నాతో పాటు నడవమని చెప్పను, నాతో పాటు పోరాటం చేయమని చెప్పను, నేను నడుచుకుంటూ ముందుకెళ్తాను. మళ్ళా వాళ్ళ గ్రాఫిక్స్ లేవు మనకి, మనం ఉన్న వాళ్ళు మన మన గ్రాఫిక్స్ పెట్టుకోవాల్సిన అవసరం, మన గ్రాఫిక్స్ సినిమాలో, వాళ్ళ గ్రాఫిక్స్ పాలిటిక్స్లో అది తేడా. వైసీపీకి గ్రాఫిక్స్ సినిమాలో అమ్మ, వాళ్ళ వైసీపీకి గ్రాఫిక్స్ పాలిటిక్స్లో, సభల్లో. మనం సినిమాల్లో కూడా నేను వాడను. ఎందుకు వాడనంటే మళ్ళీ గ్రాఫిక్స్ మళ్ళీ కూర్చోబెట్టి ఆ టెక్నీషియన్ సరిగ్గా ఉండరు దొరికిపోతామని చెప్పి వాడను. పాపం వాళ్ళు ఏంటో అనుకోవాల, దొరికిపోయారు. పదిహేను లక్షల మంది జనాభా అంటే నాకు తెలుసు కదా, ఒక ఆరేడు లక్షలు వస్తేనే ఊరు కథలు ఆగిపోతుంది. పదిహేను లక్షలు అంటే సార్, అంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశం గ్రాఫిక్స్ ఉన్నాయని ఒక్క ధైర్యం. నాకు గ్రాఫిక్స్ ఎలాగా మనల్ని ఎక్స్పోజ్ చేస్తే బాగా తెలిసినోడిని. సినిమాల్లో గ్రాఫిక్స్ లాగా బాగలేకపోతే, మన బ్రోలో కూడా సరిగ్గా బాగలేకపోతే నన్ను తిట్టారు, ఏంటి గ్రాఫిక్స్ అండి. పాపం జగన్కి గ్రాఫిక్స్ మీద అవగాహన లేదు కాబట్టి ఇలా చేశారు.